పార్టీ అంటే అభిమానం ఫుల్.
కొద్దిగా వెనక్కి వచ్చాను. అట్లా బాగా సార్.
లోపలికి వెళ్ళు.
రైటా?
Okay sir.
Right.
లోపలికి.
తిరుపతి బస్ సార్ ఇది.
Okay, Tirupati.
Tirupati sir, express sir.
అన్న వాయ ఇట్లా ఆదోని ఇట్లా పోతుంది, Madanapalle ఇట్లా ఎట్లా ఇది?
Sir, Anantapur sir, Anantapur Madanapalle sir.
Anantapuram. ఓహో.
టికెట్ డబ్బులు ఇవ్వాలి, ఊరెక్కితే కాదు.
దిగేది వెనక్కి వచ్చేది బండి ఏం లేదు ఈడ. ఏం లేదు.
కండక్టర్ లేడు కాబట్టి పోవడం లేదు.
ఇది డైరెక్ట్ ఇది గుంతకల్లు, మదనపల్లి, తిరుపతి.
అంతే సార్, డైరెక్ట్ సార్ తిరుపతి.
అవి మామూలుగా ఆలూరు అవి అట్లా అట్లా.
ఇది గవర్నమెంట్ బస్సునా? అవి ప్రైవేట్ కాంట్రాక్ట్ బస్సు.
ఆ బస్ ఎంత అవి?
సార్, ఇవి రెండు దీని పోయింది, ఆదోని పోయింది సార్.
ఆదోనివి, గుంతకల్ ఆదోని.
ఇక్కడ నుంచి గుంతకల్ ఆదోని తిరిగి
అలా నీకు వజ్రకరూరు కూడా చెప్పింది కదా, గుంతకల్లు పామిడి
అవును
ఏం చేస్తారు? ఏం మీడియా ఏం అవసరం లేదు.
అవును అవును,
లోన్ బయటకు వస్తారు.
ఆ టైపు
అదే చెప్పాను, ఆర్ఎం గారికి
ఏముంది?
చెప్పినారా?
చెప్పాను, మీరు కూడా మాట్లాడారంట కదా సార్, చెప్తాను అన్నారు అన్న.
ఉన్నారు, లోన్ ఉన్నారు.
అదే
ఆలూరుకి లేదు నైట్ బస్సు లేదన్న. 8 గంటలప్పుడు లేదు. లాస్ట్ 8:30కి.
పామిడి.
పామిడి, అదే సార్. అదే ఆర్ఎం గారు అయితే మొన్న అన్నారనమాట, అంటే సార్ విజయవాడ వెళ్ళారు కదా ఈరోజు, వచ్చిన తర్వాత చూద్దాం
అవునా?
5:30 అయిపోతే ఆలూరు బస్సు లేదు.
బాలాజీ అనేసి అన్నారు.
సరే దీనికి ఏసీ ఉందా? ఏసీ ఏం లేదు కదా?
ఏసీ లేదు సార్, మామూలు ఎక్స్ప్రెస్.
తిరుపతికి 500. ఇక్కడ నుంచి తిరుపతి 500.
అక్కడ ఉంటే జెండా ఊపి ప్రారంభిస్తాను, పోతుంది.
ఇది కూడా
ఎట్లా చేస్తారు వీళ్ళు? చూడు.
సరే రామా.
అబ్బా, ఎక్కువ బస్ ఎక్కు.
బస్ అంటే
పదమా.
రామా, నువ్వు కూడా. వస్తా వస్తా.
ఆరు నువ్వు మర్చు గవర్నమెంట్కి ఇచ్చేసినావు,
అదే అదే సార్, రెంట్కి ఇచ్చేసారు సార్. రెంట్కి ఇచ్చేసి మనం రెంట్ పే చేయాలి.
రెంట్కి ఇచ్చేసినారు. Monthly
Monthly kilometre sir, per kilometre sir, per kilometre rate sir, కొత్త రేట్.
per kilometre.
దాని ప్రకారం ఎన్ని కిలోమీటర్లు అయితే అన్ని కిలోమీటర్లు.
నుంచి మనము
అద్దెకి తీసుకుంటాం, అద్దెకి బస్సు సార్, అద్దెకి తీసుకుంటాం. ఎక్కువ అవే వస్తున్నాయి సార్, బస్సులు ఎక్కువ వస్తున్నాయి.
అదే
జానకిరమన్న, మీరు అటు సైడ్ వెళ్ళండి.
ఓన్గా ఇది పెట్టడం లేదు.
ఓన్గా లేదు ఎక్కువ అద్దె బస్సులు.
జానకిరమన్న, అటు సైడ్ వెళ్ళండి.
త్వరలో. ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ బస్సు ప్రారంభించడం, అదేవిధంగా ప్రారంభించడంలో తిరుపతి దేవస్థానానికి గుంతకల్ నుంచి తిరుపతి, గుంతకల్ టు ఆదోని బస్సులు 3 బస్సులు ఈరోజు ప్రారంభించడం నేను అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ఎంతోమంది భక్తాదులు కూడా తిరుపతి నుండి ట్రైన్కి పోయే వాళ్ళు కూడా ఉంటూ, అదేవిధంగా బస్సు సౌకర్యం కూడా కావాలని చెప్పేసి ప్రజల కోరిక మేరకు ఈ గుంతకల్ నుంచి తిరుపతి వరకు బస్సు ప్రయాణికులు అందరూ కూడా ఈ బస్సు కొత్త నూతన బస్సు కాబట్టి అన్ని బాగు సౌకర్యాలు కూడా అన్నీ ఉంటుంది.
అంటే వెనక చూపిస్తాను అనమాట.
మీరందరూ సద్వినియోగం చేసుకోవాలా. అదేవిధంగా గుంతకల్ నుంచి ఆదోని వరకు ఎంతోమంది ప్రయాణం చేసేటప్పుడు బస్సులు మాకు ఇబ్బందికరంగా ఉంది చెప్పడం కూడా ఈరోజు కొత్త బస్సులతో వాళ్ళు ప్రయాణిస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా 4 కొత్త బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా సురక్షితంగా వారి వారి గమ్యానికి చేరుకొని అన్ని విధాలుగా అవకాశం కల్పించుకునే దానికి ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఈ సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆర్టీసీ బస్సు ప్రయాణం.
అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణం చేసే ప్రజలందరూ కూడా ఈ ఏపీఎస్ఆర్టీసీ నుంచి బస్సుల నుంచి ప్రజలందరూ సురక్షితంగా ప్రయాణం జరుపుకుంటారు, జరుపుకోవాలని చెప్పి సందర్భంగా.
సార్, మీ ఊరు వరకు ఆలూరు చేయండి సార్.
ఆరోళ్ళకి ఎంత టికెట్ అమ్మా? 40 రూపీస్. ఓకే అమ్మా, నా బస్ టికెట్ ఎవరన్నా వీలు ఉంటారు కదమ్మా ముసలి వాళ్ళకి, దీన్ని వినియోగించండి.
వేస్ట్ చేయకోకుండా.
ఈ బస్సుకి టికెట్ ముసలి వాళ్ళకి ఇది ప్రజెంట్ చేసేయండి అమ్మా. ఇది నీకు గిఫ్ట్ అది మరి.
వచ్చేసి 4 సంవత్సరము.
దిప్సాన్పల్లి
అది అవతల
సార్ పామిడికల్లా
అడగడమే, దిప్సాన్పల్లిలో అడుగుతున్నారు.
మన దిబ్బసానపల్లి ఆ లైన్ స్వార్థం ఏమో.
నీ స్వార్థమా ఇది? అంటే నువ్వు ఈడే పక్కలో ఉన్నావు కదా, నీకేందుకు ఊరుకుంటావా? కానీ నాకు దిప్సాన్పల్లి
డైరెక్ట్ ఆకాశంలో కలపాలి.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు అందులో?
20 ఏళ్ళు అయింది సార్. 20, 15, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు సార్.
మీ వర్క్ ఓకే,
వేలు జీతం సార్ మాకు.
మా చేయి తీసినా అంటే చేయి నట్టుకొని చూడు.
అవుట్సోర్సింగ్ జరుగుతుంది.
అట్లా శేఖర్ ఇది.
ఎంత ఉంది ఇప్పుడు జీతాలు?
6,000 7,000 ఇస్తారు సార్. 6,000 7,000.
మినిమం వేతనం లేదు.
లేదు సార్, ఏమీ లేదు సార్ మాకు.
సరే, నేను చూసుకొని మాట్లాడతాను.
Depot manager. Okay.
నమస్కారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ ఏపీఎస్ఆర్టీసీ ఆర్టీసీ డిపో నందు కొత్త బస్సులు ప్రారంభించడం నేను అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా గుంతకల్ నుంచి తిరుపతి, గుంతకల్ నుంచి ఆదోని, ఈ గ్రామాలకు వెళ్ళే బస్సులు నూతనంగా కొత్త బస్సులు ప్రారంభించడం సంతోషంగా ఉంది. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సులు ఇప్పుడు 3 బస్సులు ప్రారంభించడం జరిగింది. ఇంకా కొద్ది రోజుల తర్వాత ఇంకా 4 బస్సులు కూడా కొత్త నూతన బస్సులు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు సురక్షితంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సు సౌకర్యంలోనే సురక్షితం అనేది అందరూ కూడా తెలుసుకొని ఏపీఎస్ఆర్టీసీ బస్సులో కూడా ప్రయాణం చేస్తూ వారి వారి గమ్యస్థానానికి చేరుకొని వారి ప్రాణాలు అన్నీ కాపాడుకుంటూ ఆ తిరుపతి దేవ సన్నిధి వెంకటేశ్వర స్వామి వారి ఈ గుంతకల్ నుంచి బస్సు ప్రారంభించడం కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ.
ఆ.